గాంధీ భవన్ కు కొండా మురళి వెళ్లారు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవితో భేటీ అయ్యారు క్రమశిక్షణ కమిటీకి పదిహేను పేజీలతో కొండా మురళి ఇచ్చారు ఇటీవల కొండా దంపతులపై వరంగల్ నేతలు ఫిర్యాదు చేశారు దీంతో గాంధీ భవన్ కు వెళ్లి తమ వ్యాఖ్యలపై నివేదిక ఇచ్చారు కొండా మురళి వరంగల్ ఎమ్మెల్యేలపై కొండా మురళి కంప్లైంట్ చేశారు ఫిర్యాదులో పలువురు నేతల పేర్లను కొండా మురళి ప్రస్తావించారు వర్ధనపేట ఎమ్మెల్యే నాగరాజు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్రా సత్యనారాయణ పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కడియం శ్రీహరి బసవరాజు సారయ్య వేం నరేందర్ రెడ్డిపై ఫిర్యాదు చేశారు మంత్రి ఇబ్బంది లేదని కొండా మురళి తెలిపారు కాంగ్రెస్ పెద్దలంటే తనకు గౌరవమని అన్నారు కొండా మురళి తనను రెచ్చగొట్టొద్దనని చావుకు కూడా భయపడనని చెప్పారు ఇక ప్రశ్నను అడగలేదన్న కొండామురళి పీసీసీ చీఫ్ కు వివరణ ఇచ్చారని అన్నారు రాహుల్ గాంధీని ప్రధాని చేయలేదనే తన లక్ష్యమని అన్నారు మంచి చెడు అనేది ఏదో తన అంతరాత్మకు తెలుసునని అన్నారు తాను బలహీనుడిగా బలవంతు అనేది అందరికీ తెలుసునని అన్నారు కొండామురళి గా రేవంత్ రెడ్డి కలకాలం ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు అదేవిధంగా పీసీసీ చీఫ్ మరింత బలోపేతం కావాలని ఆకాంక్షించారు ఇక తాను రాజీనామా చేసి పార్టీ మారినట్టు చెప్పిన కొండామురళి పదవులతో బయటకు వెళ్లలేదని గుర్తు చేశారు బీసీలకు గౌరవించాలని తన ప్రభావం తగ్గితే తన కోసం ఇంతమంది వచ్చేవారా అంటూ క్వశ్చన్ చేశారు పార్టీ ఏం నిర్ణయం తీసుకుంటుందో తనకు తెలియదని అన్నారు ఒకటే మాట చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ అన్నా కాంగ్రెస్ పార్టీ పెద్దలన్నా అన్న గౌరవం ఎందుకంటే ఆ రోజు మీరు చూసిన రాజశేఖర రెడ్డి గారి గురించి న్యాయం చేసిన మరి ఈ రోజు కూడా ఒకటే ముఖ్యమంత్రిగా మళ్ళా ఉండాలని బీసీ నాయకుడు మరి మహేష్ కుమార్ ఉన్న బీసీసీ అధ్యక్షుడు అయినందుకు ఇక్కడికి రావడం జరిగింది నన్ను ఎవ్వరేం క్వశ్చన్లు అడగలేదు అందరూ కూడా నాకు దగ్గరే రాహుల్ గాంధీ గారు అంటే నాకు గౌరవం కాబట్టి ఆ రోజు మరి నేను మాట్లాడడం జరిగింది రోజు కూడా సోనియా గాంధీ గారన్నా ఇక రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే ఆ తపన నా దగ్గర ఉంది కాబట్టి మీరు ఎవరు కూడా దీన్ని వేరే విధంగా అర్థం చేసుకోవద్దు ఇప్పుడు కాంగ్రెస్ అంటే గౌరవం దయచేసి దీన్ని వేరే విధంగా చిత్రీకరించవద్దని మరి కోరుకుంటుంది మంచితో చెడ్డదు అనేది నా తర్వాత తెలుసు అంతే తప్ప దాని ధైర్యం ఏదో చెప్పాలి అదేదో వివరణ వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఎవరికి ఇలా మళ్ళీ నాకు చెప్పడం జరిగింది నేను బలం ఇన్నా ఎంత అనేది మీకు తెలుసు వీళ్ళ ప్రజలకు తెలుసు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు దయచేస్తున్నాను రెచ్చగొట్టకండి నేను ముందలే చెప్తున్నా మేము బలమైన కాదు చావుకు బదు భయపడా ఇంకా నాలుగు బుల్లెట్లు ఉన్నాయి నా దాంట్లో నేను అందుకే కొంచెం నీడకు వస్తారా అని అడిగినా లేదు లేదు మేము మా మీడియా ఆయన చెప్పి సార్ చెప్పడం జరిగింది అక్కనే పెట్టిన ఎండ రండి అని అసలు నాకు ఆ విషయమై తెలియదు మరి మీరే సృష్టిస్తానేమో కానీ నాకు ఆ విషయం కూడా తెలియదు ఒకటే మాట చెప్తున్నా మీకు కాంగ్రెస్ పార్టీని గౌరవిస్తా అని చెప్తున్నా రేపు కొద్ది మరి కార్యకాలం సీఎం ఉండాలని కోరుకుంటున్నా బీసీ నాయకుడు మరి మహేష్ అన్న రేపు ఇంకా పదవులు రావాలని కోరుకుని గాంధీ భవన్కి రావడం జరిగింది బీసీ రేపు ఊరకపోతే ఎట్లా వీరి వల్ల మమ్మల్ని కావాలని రెచ్చగొట్టేందుకుంటా దయచేసి బీసీ రేణుని గౌరవించండి వాళ్ళకి ఎన్ని ఇబ్బంది ఉన్నాయో నాకు తెలుసు నేను మొన్న కూడా మాట్లాడినా నేను అక్కడ వర్గంలో మాట్లాడినా మాకు తెలుసు అనవరణ వర్గాలు ఎలా ఉంటాయి గత నలభై ఐదు ఏళ్ళ బట్టి వాళ్ళ కోసమే పోరాడుతున్నా నా ప్రభావం ఇంతెందుకు మీరంతెందుకు రావాలా మీరే దయచేసి ఒకటే మాట చెప్తున్నా మీరు అంతర్గతంగా రూపడి చెప్పిన మళ్ళీ ఎప్పుడైనా అక్కడ వరంగల్ మీటింగ్ పెట్టినాక లేదు అంటే మీడియా సెంటర్ కూడా పెట్టినప్పుడు కంపల్సరీ వచ్చి చెప్తా కాంగ్రెస్ పార్టీ అంటే గౌరవం ఉన్నది మహేష్ అన్న అంటే గౌరవం ఉన్నది రేవంత్ అన్న అంటే గౌరవం ఉన్నది ఇప్పుడు కూడా మీరు రేవంత్ అన్నప్పుడు రేకం నేను మరి ఆడ పాదయాత్ర పంపి రాజశేఖర పూల్చింది కూల్చింది ఏకమ్మ మే అంతా ఒక్కటే మీరు ఎవరు కూడా దయచేసి దీంతో ఎలాంటి విభేదాలు లేవు అర కదా